Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం స్టాక్ విషయం తెలుసుకునే ముందు మన ఛానల్ ఏదైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన దగ్గర తక్షణ నందగా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకో స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ముందుగా అనంతపురం స్టాక్ విషయం తెలుసుకుంటే ఇక్కడ టోటల్ స్టాక్ అయితే నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే తగ్గింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే ముప్పై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Thirty thousand boxes Anantapuram stock. ఇక తిరుపతి విషయానికి వస్తే తిరుపతిలో పెద్ద మార్పులు ఏం లేదు. ఒక నాలుగు రోజుల నుంచి ఒకటే ధరలు వెళ్తున్నాయి. పెద్ద మార్పులు, టాప్ రేట్లు మారలేదు, యావరేజ్ మారలేదు, ఒకే ధరలు వెళ్తున్నాయి. ఈ థర్డ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Three hundred rupees to four hundred rupees first quality. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు, four fifty rupees Tirupati top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.